మేడం ఒకసారి చూడరా?
ఒక శివానంద్ పిలవ.
కీర్తి గారు సార్
దీపక్
సార్ ఇటు తిరగండి సార్, ఫోటోలు ఉంటారు ఇక్కడ.
నేను పంపిస్తాను.
మీద పడకండి. మేడం అటు సైడ్ వెళ్ళండి.
మేడం కొద్దిగా సైడ్ ఉండరా మేడం? మేడం కొద్దిగా సైడ్ ఉండండి మీరు.
అన్న, అన్న, ఏది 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 ఏది? అన్న, నువ్వు ఏం కనిపిస్తలే నాకు. అన్న, కొద్దిగా
మేడం ఒక సైడ్ ఉండరా మేడం? మేడం.
సకల
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం క్లీం ఓం మహాలక్ష్మీ నమః.
అండి, నేను ఇప్పుడు షాపింగ్ మాల్ లో ఉన్నా. ఆ, ఇది ఒక కొత్త స్టోర్ ఓపెనింగ్. ఇది ఇది ట్వంటీ స్టోర్ వాళ్ళది ఆ, ఆంధ్ర తెలంగాణలో. హైదరాబాద్ లో టెన్త్ స్టోర్ ఇది. సైజ్ ఏంటంటే ట్వంటీ థౌసండ్ స్క్వేర్ ఫీట్ ఉంది. నేను కూడా వాళ్ళ సారీ వేసుకున్నాను. అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయి. And it's family shopping mall. మన కర్ణాటకలో కూడా స్టార్ట్ చేస్తున్నారంట. So please visit the store. ఇప్పుడు దసరా వస్తుంది. ఓకే, మెన్స్, కిడ్స్ అందరూ అందరూ రావచ్చు. It's all full full family shopping mall ఇది. అండ్ సార్, మీరు చెప్పండి ఏదైనా డీటెయిల్స్ ఉంటే. వాళ్ళ ఫోర్ బ్రదర్స్ మీకు తెలియదంటే ఇంట్రడ్యూస్ చేస్తారా సార్?
ఇది మాంగళ్య షోరూమ్ చైర్మన్ అండి. నేను సెకండ్ వన్, అన్న మల్లికార్జున, కేదారి, శివప్రసాద్. అండ్ ఇది బావా బామ్మర్దుల ఒక కలయిక. అండ్ బావా బామ్మర్దుల ఒక కలయిక. Only four years, five years లోపలనే హైదరాబాద్ లో టెన్ స్టోర్స్ ఓపెన్ చేసామండి. ఇప్పుడు ఇంకా రెండు స్టోర్లు ఇరవై ఏడో తారీఖు నాడు నార్సింగి ఉంది, ఇరవై తొమ్మిదో తారీఖు మర్రి చెట్టు ఉంది. అండ్ దీపావళికి కర్ణాటకలో రాయచూర్ అండ్ గుల్బర్గాలో ఉన్నాయండి. హైదరాబాద్ ప్రజలకు ఇవాళ పది స్టోర్లు పెట్టినామంటే మీరే అర్థం చేసుకోండి, ప్రజలు మమ్మల్ని ఎంత ఆ, ఆనందించారు, మమ్మల్ని ఎంత అభిమానించారు. దాన్ని బట్టే మేము ఇవాళ పదో స్టోర్ కు రీచ్ అయ్యాము. ఈ రెండు రోజులలో మళ్ళీ రెండు స్టోర్లు ఉన్నాయండి. మెన్స్, కిడ్స్, పంజాబీ అండ్ పట్టు, పెళ్లిళ్ళకు స- కావాల్సిన, శుభకార్యాలకు కావాల్సిన, గృహప్రవేశాలకు కావాల్సిన, చిన్న ట్వంటీ వన్ డేస్ బేబీ కావాల్సిన అన్ని రకాలుగా మన దగ్గర కొత్త కొత్త వెరైటీలు ఉంటాయండి. అండ్ రేట్ అండ్ క్వాలిటీ, మా స్పెషల్ ఏంటంటే రేట్ ఇస్తాము అండ్ క్వాలిటీ ఇస్తాము. మీరు బాంబే కానీ అమెరికా కానీ ఇట్లా కొత్త కొత్త ఫ్యాషన్స్ వల్ల ఏదైతే వెరైటీ ఉందో ఆ వెరైటీ మేము అడ్వాన్స్ గా అక్కడ రిలీజ్ అయ్యే వీక్ లోపల మేము ఇక్కడ ఇస్తామండి. హైదరాబాద్ ప్రజలకు, సికింద్రాబాద్ ప్రజలకు ఇది అవకాశం, అందరు మీరు ఉపయోగించుకోవాలని అందరికీ మేము మీడియా మిత్రులకు అండ్ పోలీసు అందరికీ మా ఇదే ఆహ్వానం. అండ్ thank you అండి, అందరు మాకు కోఆపరేషన్ చేసినందుకు. ఇవాళ ఆర్టీసీ క్రాస్ keerthy suresh గారు వచ్చినందుకు మాకు ఎంతో సంతోషము. ఆ చూసే ప్రజలకు ఎంతమంది ఇవాళ అసలు మా మాంగళ్యకు వెళ్తురు keerthy suresh గారితోనే వచ్చింది. ఆ బయట ఉండే ప్రజలకు అసలు చూస్తుంటే మాకు కూడా అసలు మాంగళ్య ఏంది ఇంత బాగా పబ్లిక్ వచ్చారని అంటే మాంగళ్య అండ్ keerthy suresh ఒక రిలేషన్ మెయింటైన్ అవుతుంది.
So
Thank you Keerthy Suresh గారు. మాకు ఇంకా మాకు ఎన్నో షోరూమ్స్ ఉన్నాయి, మీరు కేటాయించి మాకు రావాలని చెప్పి మేము ప్రజలు అండ్ మీడియా ముందు అడుగుతున్నాం మిమ్మల్ని.
thank you అండి, thank నేను వస్తానండి తప్పకుండా, నేనే వస్తాను.
ఖచ్చితంగా మా దగ్గరికి మేము పిలవంగానే రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
Thank you, thank you, thank you అండి, thank you.
నన్ను ఇన్వైట్ చేసి
అదే డేట్లు అడగంగానే డేట్లు ఇవ్వాలి. షూటింగ్ గీటింగ్ ఏది బంద్ చేసి.
కంపల్సరీ కన్ఫర్మ్ చేయాలి.
ఆ, మాంగళ్య అంటే keerthy suresh, keerthy suresh అంటే మాంగళ్య.
అనుదీప్ చేయాలి మళ్ళీ.
అనుదీప్ తీసుకురావాలి. తీసుకురాకపోతే ఇక్కడ అప్ప చెప్తా ప్రజలు.
ఐదు నిమిషాలు ఏం టెన్షన్ లేదు. ఐదు నిమిషాలు డిస్ప్లే ఉంటుంది. మాట్లాడితే అన్ని చేస్తుంది.
ఎట్లా పడిపోయి
ఏ ఛానల్ ఏం కాదు ఏమని తెలియదు.
మామూలుగా కింద బార్డర్ పైన బార్డర్ ఉంటుంది, సెంటర్ బార్డర్ వచ్చేసి
కెమెరా లుక్ చేయండి మేడం ఒకసారి.
Floral print.
Sir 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 ఇచ్చాడు మేడం, ఇచ్చాడు.
పైకి ఎక్కండి, పైకి ఎక్కండి బాబు, ఏంది?
ఓకేనా?
Thank you.
ఏ
వేరే వేరే ట్రై చేయండి. కావాలంట అది ఐడియా కలర్ఫుల్ ఇది లాస్ట్ లాస్ట్ ఫోటో బాగుంది.
అది అది చూపించు.
మేము ఇది ఆల్ ఓవర్
నీ దాంట్లో కట్ చేసి మేడం.
మేము all over fourth god madam, pure Kanchi పట్టు.
అవునా?
ప్యూర్ కంచి పట్టు మనకి. ये मैन्युफैक्चरिंग मैं ही करा।
మేడం తనే నన్ను అక్కడ.
చెన్నై.
ఓ, అవునా?
Madam madam.